గతంలో ఎన్నడూ లేని విధంగా మామిడి ధర పతనమైంది. ఆదుకోవలసిన ప్రభుత్వం మాత్రం సొల్లు కబుర్లు చెప్తూ రైతులను నిలువునా ముంచేస్తున్నారు. ఇదే అంశంపై bcy party అధినేత ramachandra yadav ఆధారాలతో సహా కొన్ని సంచలన విషయాలు బయటపెట్టారు. కర్ణాటక ఎంపీ, కేంద్ర మంత్రి కుమారస్వామి కేంద్రానికి లేఖ రాయడంతో కర్ణాటకలో మామిడి కొనుగోలు కోసం ఎంఐఎస్ ద్వారా కేంద్రం జోక్యం చేసుకుని కిలో 16 రూపాయల 16 పైసలు చొప్పున మొత్తానికి 2.5 లక్షల టన్నుల కొనుగోలు చేస్తుంటే మన రాష్ట్రంలో రైతులు ఏం పాపం చేశారు చంద్రబాబు నాయుడు గారు అంటూ ramachandra yadav ప్రశ్నించారు. కూటమి అని గొప్పగా ఘనంగా డప్పులు కొట్టుకునే మీరు ఏమాత్రం సాధించలేకపోయారా? అక్కడ కేంద్ర మంత్రి కుమారస్వామి గారి ఒక్క లేఖతో సమస్య పరిష్కారమైంది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నది ఆంధ్రప్రదేశ్ ఎంపీలే. ఇక్కడ ఉన్నది కూడా ఎన్డీఏ ప్రభుత్వమే. కానీ కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కర్ణాటక ప్రభుత్వం చెయ్యగలిగింది ఏపీ ప్రభుత్వం ఎందుకు చెయ్యలేకపోతోందంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా సాకులు చెప్పడం మాని మామిడి రైతులను ఆదుకోవాలని కోరారు bcy party అధినేత ramachandra yadav.